గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం విఘ్నేశ్వరుని ఎందుకు పూజించాలో మనం తెలుసుకుంటూ ఉన్నాం. నిన్న రోజు మనం నిరాకారాన్ని పూజించటం వీలు పడదని తెలుసుకుంటున్నాం. ఎందుకని? గాలి ఉంది ఉన్నమాట తెలుస్తుంది, కానీ దాన్ని ఏం పూజిస్తాం? మనకి ఆకారమే లేదు, నిరాకారం ఉంది. ఆకారం లేని దానికి మనం పూజ చేయాలంటే మన మనసు లయం కాదు. అందుకే ఋషులు ఒక ఆకారాన్ని, దాన్ని ఈ విధంగా ఉండాలి అనేది ఒక ఆకారాన్ని పెట్టారు. అప్పుడే మనసు లగ్నం అవుతుంది. ఆ మనసు ఎప్పుడు లగ్నం అవుతుందో ఆ గుణాల గురించి మనం పరిశీ పరిశీలిస్తాం. ఈయన ఎందుకు పూజిస్తున్నాం మనం, ఈయనలో ఏ గుణాలు ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. అట్లనే మనం ఒక స్నేహితుడిని మనం తీసుకోవాలన్నా కూడా ఆయనలో ఉన్నటువంటి గుణాలేంటి, ఆయన నిస్వార్థపరుడా స్వార్థపరుడా, ఆయన ఏం చేస్తున్నాడు, ఆయన చేసేటువంటి ప్రతి చర్యని మనం గమనిస్తుంటాం. ఆయన గుణాలను బట్టే మనం వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం. అలానే విఘ్నేశ్వరులు ఏం గుణాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకోబోతున్నాం అనమాట. గణపతిని పూజ చేసినందున విఘ్నాలు తొలగిపోతాయని మనం తెలుసుకున్నాం. మరి ముందు ఏం చేస్తాం? పూలు వేస్తాం. పూలు వేసినంత మాత్రాన విఘ్నాలు తొలగిపోతాయా? కాదే. అసలు గుణాలేంటి ఆయనకి అనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఒక మనిషికి తల ఎంత ఉండాలో మనం అందరం చూస్తున్నాం. మరి విఘ్నేశ్వరుడికి ఎంత తల ఉంది చెప్పండి? ఏనుగు తల తీసుకొచ్చి పెట్టారు కదా. మరి ఏనుగు తల ఒక మనిషి మోయగలడా? ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఎందుకు పెట్టాడు అనేది మనం స్పష్టత కావాలంటే మనిషి శరీరం మోయలేదు. గజ అంటే విశేషమైనది. మనం అనేక సార్లు అనుకుంటున్నాం గజ అనే పదాన్ని విశేషమైంది అనమాట. అది చాలా విశేషం ఉంటేనే గజ అని అంటాం. అట్లానే మనం వాడుతూ ఉంటాం కొంతమందిని. మన ఇంట్లో ఒక పెద్ద చోరీ జరిగింది, ఒక కనీసం ఒక పది కిలోలు వెండి, ఒక ఐదు కిలోలు బంగారం, కోట్ల రూపాయల డబ్బులు అంతా పోతాయి. కానీ ఒక చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడు ఉంటాడు. రోజు వస్తారు, మనం బయట బట్టలారేస్తాం రాత్రిపూట, తెల్లారిపాటికి ఉండవు. చిన్న చిన్న కుండీలు కాజేస్తూ ఉంటాడు. చిన్న చిన్న దొంగలు అంటారు. వాళ్ళు ఏమంటాం? చిల్లర దొంగ అంటాం. మరి ఈ బంగారం వెండి రాత్రిపూట మొత్తం వచ్చేసి మన మన దగ్గర ఉన్న బట్టలు కూడా ఆఖరికి లుంగి కూడా లాక్కొని వెళ్ళిపోయేవాడు ఉంటాడు. నైపుణ్యం వాళ్ళది. మరి వాడిని ఏమంటాం చెప్పండి? గజ దొంగ అంటాం.
గజ అనే పదానికి అంత విలువ ఉందన్నమాట. మరి సామాన్యంగా చేసే దొంగతనం వాడిని మనం సామాన్య దొంగ వాడు దొంగ అంటున్నాం, గజ దొంగ అంటున్నాం. అలానే మనం ఈత కొడుతూ వాళ్ళు ఉంటారు చాలామంది, చిన్న చిన్న స్విమ్మింగ్ పూల్స్ అంటే అట్లాంటివి కొడుతూ ఉంటారు. వాళ్ళని ఏమంటారు? మామూలు ఈతగాడు అంటారు. మరి మనకి అప్పుడప్పుడు మరి విమానాలు పడిపోయి మనుషులు చనిపోయి ఆ దాని యొక్క విలువైన వస్తువులు పోయినప్పుడు ఏం చేస్తారు? సముద్రాల్లో కూడా దిగుతారు. వాళ్ళని ఏమంటారు? గజ ఈతగాళ్ళు అంటారు. అవునా కాదా? గజ ఈతగాడు అతను. మరి తలను తెలివికి వాడతారు. మరి తల అంటే ఎందుకు వాడతారు? తెలివి దీనిలోనే ఉంది. అంతే తప్ప మావాడు గొప్పవాడు తెలివి గలవాడని మోకాలు చూపిస్తాడా? చూపిరు కదా. గట్టి బుర్ర పరమేశ్వరుడు పెట్టాడు దాంట్లో. ఎన్ని రకాలు చూడండి, పంచ జ్ఞానేంద్రియాలు దాంట్లో పెట్టాడు మొత్తం కూడా. ఈ శరీరంలో తల ఒకటే ప్రధానమైంది, మిగిలిన మొత్తం ఏదో పనిచేస్తాయి తప్ప, ఆ దాని యొక్క ఆజ్ఞతోనే పనిచేస్తాయి తప్ప ఇంకోటి కానే కాదు. తను సొంతంగా ఏ చెయ్యి కూడా ఏ కాలు కూడా వెళ్ళలేదు. చూడండి, దాంట్లో చిన్న మెదడు, పెద్ద మెదడు, అబ్బా అది చూసి ఆ సృష్టి తెలుసుకుంటేనే మనకి ఒళ్ళు పులకరిస్తుంటుంది అనమాట. మరి జంతువులకు కూడా తల ఉంది కదా, మరి నాకే తల కాదు, మరి జంతువులకు కూడా తల ఉంది కదా. తల లేకుండా ఏమున్నాయి? పశువులకు ఉన్నాయి, పక్షులకు ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి కదా. మరి వాటికి తెలివి ఉందా? వాటికి తెలివి లేదు. ఎందుకని? అవి ఆ మామూలుగానే వింటాయి, తింటాయి, చూస్తాయి, అన్నీ తెలుస్తుంటే తప్ప దానికి ఏమాత్రం తెలివి లేదనమాట. తెలివి ఉంటాయి వాటికి కూడా. ఒక వల పడినప్పుడు ఆ వలలో ఎలా చిక్కుకోకూడదు ఆ తెలివి మాత్రం ఉంటుంది తప్ప విశేషమైన తెలివి మాత్రం ఉండదు. సామాన్య తెలివి ఉంటుంది తప్ప ఇంకోటి లేదు. ఒక చిన్న కథ. ఒక అతను వచ్చేసి స్థూలకాయుడు, సుమారుగా వంద నూట పాతి కిలోలు బరువు ఉన్నాడు. అది నేను తగ్గాలి అని చెప్పి అతను ఆలోచన చేశాడు. ఎలా అయితే తగ్గుతానని ఆలోచన చేసి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, నాయన నేను శరీరం బాగా స్థూలంగా ఉంది, నేను నడవలేకపోతున్నాను, నా మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నాకు ఏదో విధంగా నాకు తగ్గించే ప్రయత్నం చేయమని అని చెప్పి అన్నప్పుడు ఆయన ఏదో రెండు మూడు చిట్కాలు చెప్పాడు. సరే వెళ్ళినానా, ఈ రకంగా ఏదో ఆశ్రమాలు ఉన్నాయంట, ఆడేదో ప్రకృతి ఆహా ఆహారం తీసుకుంటే తగ్గుద్దంట, వెళ్ళమన్నాడు. సరే వెళ్ళాడు. ఒక నెల రోజులు వచ్చి మరలా వచ్చాడు. వచ్చి, నాయన నాకేం ఆహారం పట్టలేదు, వాళ్ళు చెప్పే నియమ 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 నిబంధనలన్నీ కూడా నేను పాటించలేకపోతున్నాను, తగ్గారు చాలామంది చెప్తున్నారు, కానీ నా వల్ల కావట్లేదు, అందువల్ల నాకు ఇంకొకటి మార్గం ఏదైనా చెప్పండి అన్నాడు. అయితే ఒక పని చేయి, మీరు వాకింగ్ ఒకటి చేయండి, వాకింగ్ చేసేట్టుగా ఉంటే తగ్గటానికి అవకాశం ఉన్నది అని చెప్పి అన్నప్పుడు, ఇన్ని రకాలు చెప్పాను కదా నీకు, డైటింగ్ చేయమన్నాం, ఎన్ని రకాలు చేసినా కూడా మాత్రం నువ్వు సఫలీకృతం కాలేదు, కాబట్టి నువ్వు నేను చెప్పిన మాట చివరి మాట ఒక్కసారి విను, ఈ దీంట్లో మాత్రం వెను తిరగవద్దు, వెనుతిరగవద్దు అని చెప్పని ఒక మాట చెప్పినప్పుడు అతను పది రోజుల తర్వాత ఫోన్ చేసి, డాక్టర్ గారు నేను ఇప్పుడు శ్రీకాకుళం ఉన్నాను, నేను వెనుదిరగవద్దు అన్నావు కదా, నీ ఎంత దూరం ప్రయాణం చేయాలని అంటే. అలానే చూడండి, అతను చెప్పిందేంటి చెప్పిందేంటి ఇకనైనా సరే దీన్ని మాత్రం వదలొద్దు, దీనిలో నేను హాయిగా నువ్వు నడుస్తూ నీ స్థూలకాయాన్ని పోగొట్టుకోమని చెప్పాడు కదా. అందువల్ల సామాన్య తెలివి వేరు, మామూలు తెలివి వేరు. అందువల్ల అట్లానే అనేక రకాల ఉదాంతాలు మనకున్నాయి. మనం దాని గురించి ఇంకా ఇంకా లోతుకెళ్ళినప్పుడు ఇంకొక ఇంకొక ఉపమానం చెప్పుకుంటూ ఉందాం. తర్వాత మరి ఆయనకి చెవులు ఎంతయి, మన చెవులు ఎంతయి, ఆయన చెవులు ఎంతయి. చాట చెవులు అంటారు చూడండి, అంటే పెద్ద చెవులు, అంటే బాగా వినాలి. చెవున్నంత మాత్రం ఉపయోగం లేదు. చూస్తున్నాం కదా ఎంతోమంది వింటున్నారు, కానీ మనసును లయం చేయటం అక్కడ. మీరు చెప్పే మాట వింటే బాగా చెప్తారు. ఎందుకని మాట్లాడు, నువ్వు ఎలా మాట్లాడగలుగుతున్నారండి బాగా అన్నప్పుడు, నేను బాగా విన్నాను, విన్నది మనసుకు పట్టింది, మనసుకు పట్టింది మీతో మాట్లాడగలుగుతున్నాం. అలానే మహాత్ములంతా కూడా శ్రద్ధ పెట్టి విని వాళ్ళ జీవితాన్ని ధన్యం చేసుకుంటున్నారు. వేదం అంటే శృతి, శృతి చెప్పిందే వేదం. అది ఎవ దేని ద్వారా వినాలి? ఇంకో దాంట్లో ప్రయోజనం లేదు. వేదంలో చెప్పిన మాట వినాలంటే చెవే ప్రమాణం. ప్రమాణం చెవి ఉంది కాబట్టి ఆ చెవితోనే వినాలి. విన్న తర్వాత ఆలోచన చేయాలి, ఇది యథార్థమా యథార్థం కాదా, విచారణ చేయాలి, బాగా విచారణ చేయాలి. చెవి చెవిలో చెవిలో పదం పడినంత మాత్రాన ప్రయోజనం లేదు. బాగా వినాలి. బాగా విన్నప్పుడే బాగా మాట్లాడగలుగుతారు. నువ్వు బాగా విన్నావు, నీకు స్పష్టత వచ్చింది, వాళ్ళు చెప్పింది ఒక మాట, నువ్వు పది మాటలు జోడిస్తావు దానికి. ఎందుకని? నీ ఆలోచన విధానం వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు. నువ్వు సమాజంలో తిరుగుతూ ఉన్నావు, మహాత్ములు చెప్తారు, వాళ్ళు సమాజంలో ఎంతవరకు తిరుగుతారు? కొన్నాళ్ళు మాత్రం తిరుగుతారు. నువ్వు నిత్యం సమాజంలో ఉన్నావు, బంధాలతో పెనవేసుకుని ఉన్నావు, నీకన్నీ అర్థమవుతుంది. భార్య, పిల్లలు, బంధువులు, ఆస్తులు, వాస్తులు అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అన్నీ అర్థమవుతుంది కాబట్టి నీకు స్పష్టత వస్తుంది. స్పష్టత వస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పిన మాట ఒకటైతే నువ్వు పది మాటలు జోడించేసి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉంటావు. అలానే ముందు చెవిటి అబ్బాయి చిన్న కుర్రవాడు ఉన్నాడు అనుకోండి, ఏమండి డాక్టర్ గారు మా అబ్బాయి చెవి అసలు వినపట్టలేదండి, చానాళ్ళ నుంచి ఇదే బాధపడుతున్నాం, మేము చెప్పలేక బాధపడుతున్నాం, వాడు అర్థం చేసుకోలేకపోతున్నాడు అంటూ కొంతమంది డాక్టర్ దగ్గరికి వస్తారు చిన్నపిల్లల్ని తీసుకొని. మరి వాళ్ళకి ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు? మాట వచ్చేది నోటి గుండా కదా, నోరు పరీక్ష చేస్తాడా? నోరు పరీక్ష చేయడు. మరి ఏం చేస్తాడు? ముందు చెవి పరీక్ష చేస్తాడు. ఎందుకని? అసలు వినపడకపోతే నీకు ఎక్కడ కుదురుద్ది? వినపడాలి. అందువల్ల బాగా వినాలి. వినాలంటే ముఖ్యంగా ఏం కావాలి నీకు? చెవి కావాలి. చెవి ఉన్న ప్రయోజనం లేదు. అన్ని అన్ని జంతువులు, కానీ నిన్న కూడా చెప్పుకున్నాం కదా, జంతువులన్నిటికీ చెవులు ఉన్నాయి, కానీ అవి వింటున్నాయి, కానీ ప్రయోజనం ఏముంది?
నీకు బుద్ధినిచ్చాడు పరమేశ్వరుడు. నీకు ఆ బుద్ధితో ఆలోచన చేసే జ్ఞానాన్ని ఇచ్చాడు, విచక్షణ రహితం చేసేటటువంటి శక్తిని ఇచ్చాడు. అందువల్ల చెవితో బాగా వినాలి. బాగా వినాలంటే ఒక్క నువ్వు వినే మాట ఒక్క మాటనే వింటావు తప్ప పది మంది మాటలు విన్ చెప్తున్నా కూడా ఆ పది మంది మాటలు వినపడేది తప్ప ఆ మాట ఏదో తెలియదు నీకు. కానీ నువ్వు పది మందిలో ఉన్నా కూడా ఆ ఒక్కదాన్ని పట్టుకోవచ్చు. దానికి మనసును శుద్ధి చేసుకోవాలి. మనసు ఎప్పుడైతే శుద్ధి అవుతుందో బుద్ధి శుద్ధి అవుతుంది. మీకు ఆ బుద్ధే నీకు నిర్ణయిస్తుంది అని తెలియజేస్తూ ఈరోజు మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.